యశు, యశు ఎక్కడున్నాడు? మమ్మీ ఎక్కడున్నావు? ఎక్కడున్నావు నాన్న? నాన్న ఎక్కడున్నావు? బూ. దాసుకున్నావా? అమ్మో, యశు దాసుకున్నాడు. రా నాన్న, బయటికి రా. రాడంట, రాడంట, నువ్వేమను సపోర్ట్ చేయి. ఎందుకు రావు బయటికి? రావా బయటికి రావా? అయ్యో, గట్ల దాసుకున్నాడు. దా నాన్న, బయటికి రా. మా యశు మంచోడు కదా, దా యశు, దా నాన్న. ఇట్లా జరుపుకుంటున్నాడు చూడు. ఎందుకురా, ఎందుకు అందులో పోయినావు? సరే సరే, ఏమననులే నేను. రావా బయటికి రావా, బయటికి రావా? నువ్వు నడువు. దేవుడా, భగవంతుడా. సరేలే, సరే దాస్. మళ్ళీ మమ్మీ అని పిలుస్తాడు చూడు. యశు, యశు ఎక్కడున్నాడు? దానా అన్న, యశు బయటికి రావా? అమ్మో రాడంట. సరే సరే, ఉండు ఉండు, అందులోనే ఉండు, నేను పోయి పోతున్నా. బాయ్ బాయా బాయా బాయ్ అంట చూడు, అందులో నుంచి బాయ్ అంటుండు. బాయా యశు, బాయా, బాయ్ బాయ్, నేను పోతున్నా, బాయ్ బాయా. రా బయటికి రా మరి, పోదాం దా, బుయ్యి పోదాం దా. అందులో పోయి దాసుకొని బాయ్ అంట. యశు దా, దా నాన్న, రావా నానా? రారా బయటికి రారా. నేను పోవాలా మరి? నేను పోవాలా? నేను పోవాలా యశు? నేను పోవాలా? నేను పోయి పోతున్నా. బాయ్ బాయ్, నేను పోతున్నా, బాయ్ బాయ్ చెప్పు, బాయ్. ఉండు, నువ్వు అందులోనే ఉండు, నేను పోతున్నా, నువ్వు వస్తలేవు బయటికి. అమ్మ వచ్చిండు. ఎందుకు తీసుకుపోతుండే మనలకి.